డైవర్షన్ జరిగింది అటెన్షన్ డైవర్షన్ పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఎదురుగా ఒక కార్ వచ్చి ఆగినప్పుడు ఆ కార్లో వచ్చి అర్థం కొట్టేసి అర్థం లోపల ఉన్న రెండు లక్షల రూపాయలు తీసుకొని పోయిన ఇక్కడ ఒక అఫెన్స్ అడిగింది ఆ అఫెన్స్ జరిగినప్పుడు ఇమ్మీడియట్గా సీసీటీవీ ఫుటేజెస్ వస్తాయి అది ఎవరైతే చేసారో బైక్ మీద ఇద్దరు వ్యక్తులు వచ్చి ఇద్దరు వ్యక్తులు దాన్ని అందులో ఒక వ్యక్తి రోడ్ కౌదర్ వైపు ఆకుంటే రెండో వ్యక్తి రోడ్ క్రాస్ చేసి వచ్చి తగ్గం కొట్టేసి తీసుకొని పోయినట్టు రికార్డు అయింది రికార్డ్ అయిన తర్వాత ఇమిడియట్ మీడియాకి చెప్పడం కానీ చేయడం కానీ కొద్దిగా లేట్ అయింది లోపల మనం చెక్ చేస్తూ వాళ్ళు హైదరాబాద్ అదే వెళ్ళిపోయారు దొరకలేదు మనకి ఏమీ దానికి సంబంధించిన కూర్చో దొరకలేదు బట్ ఏంటంటే ముఖ్యంగా ఇన్స్పెక్టర్ కానీ తర్వాత భరత్ ఎస్ఐ కానీ అందరి అందరికన్నా ముఖ్యంగా క్రైమ్ టీం క్రైమ్ టీం అంతా ఆ అందులో ఉన్న బెయి ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేయడానికి ఫస్ట్ వాళ్ళ ఐడెంటిఫై అయితే క్రైమ్ దొరికినట్టే దాని గురించి ప్లాన్ చేసి వాళ్ళందరితో మాట్లాడి ఫస్ట్ బైక్ ఎట్లుంది చూపించినప్పుడు వీళ్ళకి ఏంటంటే వేరే వేరే రాష్ట్రాల్లో కానీ వేరే చోట కానీ వీళ్ళకి ఇన్ఫార్మర్స్ తర్వాత వీళ్ళకి తెలిసిన కానిస్టేబుల్స్ అక్కడ క్రైమ్ కానిస్టేబుల్స్ వీళ్ళందరితో వీళ్ళందరికీ ఈ సీసీ బేజెస్ పంపినప్పుడు వాళ్ళు బైక్ చూసి కర్ణాటక బండి అని గుర్తుపట్టి అంటే డిక్కీ మోడల్ ఆ డిక్కీలు ఒక్కొక్క రకంగా పెడతారు మన దగ్గర ఏంటంటే జనరల్ బైక్స్ కనుక బాక్సులు కానీ లెదర్ కవర్స్ కానీ పెట్టాం కర్ణాటక వాళ్ళు పెడతారు లెదర్ కవర్స్ దాన్ని చూసి మా టీము ఐడెంటిఫై చేసి కర్ణాటక ఇది ఇమ్మీడియట్గా భద్రావతి ఏరియాలో ఈ అఫెండర్స్ ఈ టైప్ అఫెండర్స్ ఉంటాయని ఇమ్మీడియట్గా ప్రైమరీ ఇన్ఫర్మేషన్ వచ్చింది ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత వీళ్ళు దీన్ని ఒక సినిమా ఫర్టీలో చేసే రంకు మొత్తం వచ్చింది మరి వాడు ఎవడు వాడు తెలియదు మనకి ఎవరు ఇచ్చిన తెలియట్లేదు అని దీని గురించి వీళ్ళు రెక్కీ చేసుకుంటూ వాడి వాడికి సంబంధించిన మొత్తం సోషల్ మీడియాలో వాడికి సంబంధించిన అన్ని ఖాతాలు వాళ్ళ వాడి కుటుంబ సభ్యుల ఖాతాలు అంటే వాడు పాతగా అరెస్ట్ అయినాడు కాబట్టి కుటుంబ సభ్యుల డీటెయిల్స్ తీసుకొని చేసినప్పుడు ఒక చిన్న లింక్ దొరికింది ఎక్కడ మన కేఎఫ్సీ బెంగళూరు దొరికిన తర్వాత కేఎఫ్సీకి పోయి కేఎఫ్సీ దగ్గర ఒక ట్రై చేస్తే అక్కడి నుంచి ఇంకో చిన్న లింక్ దొరికింది ఆ లింక్ను పట్టుకొని వీని బ్యాంకు తెలుసుకొని ఖాతా తెలుసుకొని దాంట్లో వీడి కేవైసీ తీసుకొని కేవైసీలో వీడు యూజ్ చేసే మొబైల్ ఫోన్ తీసుకున్నారు దాన్ని ట్రాక్ చేశారు ట్రాక్ చేసి ఆ ట్రాకింగ్ ద్వారా వీడు ఎక్కడుంటుందో ఐడెంటిఫై చేసి వీడిని అక్కడి నుంచి మళ్ళీ పట్టుకుని వద్దామని ట్రై చేసి మళ్ళీ దొరకలేదు అక్కడి నుంచి మళ్ళీ వీడు ఇటువైపు వచ్చేసాడు జనగా జనగం మళ్ళీ ఇంకో కచ్చి అక్కడి నుంచి ట్రాక్ చేసుకుంటూ మళ్ళీ వచ్చి ఈరోజు మన ఏరియాలో వాడిని క్యాచ్ చేయడం జరిగింది అయితే ఫస్ట్ చేసి ఇద్దరు ఈసారి వచ్చిన మాత్రం ఒకడు వచ్చాడు రెండో వ్యక్తి అక్కడే ఉండి బిడ్డ వాణ్ణి అత్యంత అంటే చాలా డెడికేషన్తో ఒక నాలుగైదు రోజులు వాడంతా తిప్పుకుంటూ తిరుక్కుంటూ మొత్తం ఒక మార్చిలో అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు వాడంటనే ఉంటున్నారు ఆ విధంగా ట్రేస్ చేసి ఈ యాక్టివ్ కూడా టూ ట్వంటీ టూ నుంచి యాక్టివ్ అయినాడు యాక్చువల్గా భద్రావతి జిల్లాలో చేసే వీళ్ళందరూ కూడా ఇదే అటెన్షన్ డైవర్షన్ కానీ అంటే ఏదో పెట్రోల్ అయిపోయింది అంటారు కింద ఇన్వెట్టు పడింది అంటారు దాని మీద పడింది అంటారు అనగానే వాడు దిగి వెనక్కి రాగానే ఒక పక్క నుంచి కొట్టేసుకొని వెళ్ళిపోతారు జనరల్ ఎన్గోవ్ ఉంటుంది అయితే ఆ రకంగా వాళ్ళు ఇది అఫెన్సెస్ చేస్తున్నాడు ఫస్ట్ నిజామాబాద్లో స్టార్ట్ చేశాడు పెద్ద పెద్ద ఇవి కూడా తీసుకున్నాడు సత్యసాయి జిల్లాలో పదిహేను లక్షలు కొట్టారు నిజామాబాద్ జిల్లాలో పదమూడు లక్షలు కొట్టారు వీళ్ళ అదృష్టం వీడు ఆ టైంలో చేయి ఉంటే ఎంత క్యాష్ దొరికితే అంత క్యాష్ పోతుంది అంటే ఆ దగ్గర ఉంది మన దగ్గర కూడా రెండు లక్షల రూపాయలు పెట్టుకోవడం జరిగింది ఒక అక్యూడ్ దొరికే ఇంకో అక్యూడ్ కోసం ఇంకా ఎక్కువనే ఉన్నాం వాళ్ళు దాంతోపాటు యూజ్ చేసిన బైక్ ఆఫీస్లో యూజ్ చేసిన బైక్ కూడా తీసుకోవడం జరిగింది రెండు లక్షల రూపాయలు కొట్టేసే రెండు లక్షల రూపాయలు ఇంటాక్ట్ వచ్చింది ఇంటాక్ట్ క్యాష్ రికవర్ అయ్యింది దీని విషయంలో మాత్రం మొత్తం వాడి కంప్లీట్ చేంజ్ చేసుకుంటూ చేసినా అంటే ఎక్కడ కూడా వదలలేదు వీళ్ళు ఎక్కడ కూడా వదలకుండా మా సిఐ ఆధ్వర్యం ఎస్ఐ ఆధ్వర్యం మా సార్ అంకిత్ ఐపీఎస్ గారు వీళ్ళందరూ ఏంటంటే ఒక కొత్త దీన్ని తీసుకోవాలని ఇంకా దీనికన్నా మీకు మా క్రైమ్ టీం గురించి మీకు తెలుసు బయట కుక్కలు లాగే తగ్గుతారు ఎక్కడైనా పోతే వీళ్ళు ఇంతవరకు వీళ్ళు పట్టని కేసు లేదు సిసిఎస్ అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా అయితే ఇంకెందుకు ఆలస్యం మీ టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలు ఇవ్వండి అత్యధిక లాభాలను సాధించుకోండి వ్యాపార వాణిజ్య పాఠశాలలు వైద్యశాలలు హోటళ్లు వస్త్ర దుకాణాలు అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి మా ఫోన్ నంబర్స్ ఎయిట్ ట్రిపుల్ ఫైవ్ ఎయిట్ ఎయిట్ జీరో ఎయిట్ వన్ 92478-96607. Hi! Subscribe to JDV Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.